రాత్రి 12 గంటల వరకు ఒక చిన్న పాపతోటి మనం ఒక పెద్ద సాహసమే చేయబోతున్నాము.
రోలింగ్. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
నా పేరు భవ్యశ్రీ.
నా పేరు భవ్యశ్రీ.
ఇది నా ఆత్మకథ.
ఇది నా ఆత్మకథ.
నాకు స్నేహితులతో కలిసి ఆడుకోవాలని ఉంది.
నాకు స్నేహితులతో కలిసి ఆడుకోవాలని ఉంది.
మీ పాపకి తలనొప్పి ఉంది.
మీ పాపకు తలనొప్పి కదా, కళ్ళు లాగుతున్నాయి కదా,
మీ పాపకి తలనొప్పి కదా, కళ్ళు లాగుతున్నాయి కదా,
నిన్న మీరు హాస్పిటల్ కూడా వెళ్ళారు కదా?
నిన్న మీరు హాస్పిటల్కి కూడా వెళ్ళారు కదా.
అవును ఫస్ట్ ఇవన్నీ మీకెలా తెలుసు అంటే <laughs> అదే దేవుని శక్తి.
అదే దేవుని శక్తి.
యాక్షన్.
సో చెప్పండి, అంటే మీ పాపకు బ్రెయిన్‌లో గడ్డ ఉంది.
మీ పాపకి బ్రెయిన్‌లో గడ్డ ఉందండి.
దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అంటారు.
దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అంటారు.
మీరు హైదరాబాద్ వెళ్తా అంటే అక్కడ ఒక మంచి డాక్టర్ కాంటాక్ట్ నేను ఇస్తాను.
ఒక్కసారి sir, one second, second please.
Action.
Ready?
Yeah!
ఏ భవ్య ఆడుకుందాంపా.
మంచిగా కొంచెం కాన్ఫిడెంట్‌గా, కాన్ఫిడెంట్‌గా, గట్టిగా.
అయిపోయింది. ఏ భవ్య ఆడుకుందా అయిపోయిందా? ఇది అలా.
మీ పాపకి బ్రెయిన్లో గడ్డ ఉంది.
లవ్లీ.
ఆ గడ్డ తీసేయాలంటే ఆ గడ్డను బ్రెయిన్ ట్యూమర్ అంటారు.
కదా!
ఇంకా నేను లేదు, మీరు చెప్పేసేయండి.
యాక్షన్.
హే భవ్య,
ఏయ్ భవ్య, అదేంది హేయ్ భవ్య అంట.
నాకు ఇంగ్లీష్ ఎక్కువ.
ఇంగ్లీష్ ఎక్కువ అని నాకు కూడా తెలుసు, తిరగకు.
యాక్షన్.
పాస్టర్ గారు, మేము చెప్పబోయే విషయం వింటే మీ మూడ్ మొత్తం మారిపోతుంది.
ఆ గడ్డ తొలగించకపోతే మీ పాప ప్రాణాలకే ప్రమాదం ఉంది.
మీ పాప ఇవన్నీ అనకూడదు.
నేను చెయ్యట్లే రోలు.
చెప్తారా? మీరు హైదరాబాద్కి వెళ్తే మంచి డాక్టర్ సజెషన్ చేస్తారు.
మీరు హైదరాబాద్ వెళ్తా అంటే నేను ఒక మంచి డాక్టర్ని సజెస్ట్ చేస్తాను.
సమాజంలో జరుగుతున్న కొన్ని కాదు, అన్ని అంశాల మీద నేను అమ్మ నిన్ను భవ్యశ్రీ ఒక షార్ట్ ఫిల్మ్ చేయబోతున్నాను. అంటే ఈ షార్ట్ ఫిల్మ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏమని, సమాజంలో ఎవరైతే పాస్టర్లు ప్రార్థనలతోటి, కొబ్బరి నూనె డబ్బాలతోటి రోగాలు తగ్గిపోతాయి, స్వస్థతలు నయమైతాయి అని చెప్పేసి మోసం చేస్తే ప్రతి పాస్టర్ని ఉద్దేశించి షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాను అని చెప్పి ఇంట్రొడక్షన్ ఇచ్చిన తర్వాత నేను అమ్మ నిన్ను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ నేను జనాల ముందుకు తీసుకొస్తాను. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ఛానల్లో చాలా మంది ఫోన్లు చేసి అన్న మన వీడియోస్ ఎందుకు రావట్లేదు, రెగ్యులర్గా మన కంటెంట్ ఏమైందని చెప్పేసి నాకు ఫోన్లు చేస్తున్నారు. కింద వీడియో కింద కామెంట్లు మెసేజ్లు కూడా పెడుతున్నారు. అంటే నేను అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ సంబంధించి నేను వర్కింగ్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఆ షార్ట్ ఫిల్మ్ ఇప్పుడు వచ్చే వీక్లోనే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా కొంచెం అడ్వాన్స్ ఎక్విప్మెంట్ యూస్ చేసి నేను ఈ షార్ట్ ఫిల్మ్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. కాబట్టి ఈ షార్ట్ ఫిల్మ్ ఇప్పటికే అంటే చాలా మంది ఆడిషన్స్కి వచ్చి నేను కొంతమందిని సెలెక్ట్ చేసి ఆ తర్వాత సెలెక్ట్ చేసిన తర్వాత కొంతమంది వాళ్ళకు నచ్చకపోవడము, కొంచెం డేట్స్ కుదరకపోవడము, కొంచెము వాళ్ళు చేసిన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కూడా నాకు అంటే ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల ఇది డిలే అవుతూ వచ్చింది. సో ఇప్పుడైతే ఇప్పుడు ఆర్టిస్టులు అందరూ సెలెక్ట్ అయిపోయారు. సో ఇప్పుడు షూటింగ్ సంబంధించి వర్కింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ షార్ట్ ఫిలిం చాలా ఎక్కువ బడ్జెట్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, మీలో ప్రతి ఒక్కరు కూడా ఒక భాగస్వాములు అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ యొక్క బడ్జెట్ దాదాపుగా 2 లక్షల వరకు అవుతుంది. గతంలో తీసిన వాటన్నిటికంటే ఇది కొంచెం అడ్వాన్స్గా వాడుతున్నాము. అంటే ఇప్పుడు 1 లక్ష రూపాయల వరకు కలెక్ట్ అయినా కాబట్టి ఇంకా మనకు డబ్బులు కావాల్సింది చాలా వరకు ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు అదనపు భారం మీ మీద వేసుకోకుండా అట్లీస్ట్ ఒక 2000 మంది ఈచ్ వన్ 50 రూపీస్ అన్న పంపించండి, లేదా 1000 మెంబర్స్ ఒక 1000 మంది ఈచ్ వన్ 100 రూపీస్ అన్న పంపించండి. అంటే ఈ రెండు కేటగిరీలో ఒక అడుగు మీరు ఖచ్చితంగా వెయ్యండి. అంటే ఇప్పుడు 100 రూపాయలు పంపించడము, 50 రూపాయలు పంపించడము మీకు అంత భారం అయితే కాదు కదా, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఆర్టిస్టులు చూస్తుంటే ఇప్పుడు ఆర్టిస్టుల రేట్స్ కానీ, లేకపోతే మనం నైట్ అంతా షూటింగ్ పెట్టేసి రాత్రి 12 గంటల వరకు ఒక చిన్న పాపతోటి మనం ఒక పెద్ద సాహసమే చేయబోతున్నాము. ఎందుకంటే ఇటువంటి రోల్స్కు, ఇటువంటి క్యారెక్టర్స్కు ఆర్టిస్టులు దొరకడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే మేము ఇండస్ట్రీలో ఉంటున్నామండి, మేము మీతో పాటు కలిసి చేస్తే మాకు అన్ని రకాల, అంటే క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ కూడా ఉంటారు, వాళ్ళ మధ్య మాకు ఏదైనా రావచ్చు అని చెప్పేసి కొంతమంది డ్రాప్ అయినటువంటి క్షణాలు చాలా మంది ఉన్నారన్నమాట. ఇప్పటికీ నేను పెద్ద పెద్ద వాళ్ళందరూ అడిగినప్పుడు ఇంకొంతమంది సన్నివేశాలు, సీన్స్ మరి వైలెంట్గా ఉన్నాయండి అని కథ మొత్తం విన్న తర్వాత ఈ వైలెంట్ సీన్స్ మాకు నచ్చలేదని చెప్పేసి డ్రాప్ అయిన వాళ్ళు కూడా చాలా. అంటే నేను ఎక్కడ కూడా ఏ విధంగా కాంప్రమైజ్ అవ్వకుండా ఈ షార్ట్ ఫిలిం మీ ప్రజల ముందుకు తీసుకురావాలి, సత్యం మీద తెలియజేయాలనే ఒక పెద్ద సాహసమే చేయబోతున్నాను. దీనికి చాలా వరకు భారం అవుతుంది, ఓకేనా? ఒకసారి మీరు ఊహించుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ విలేజ్లలో కూడా మీటింగ్స్ పెడుతున్నాను, మళ్ళీ నాకు వరుసగా మీటింగ్స్ కూడా పాత అంటే నాకు డేట్స్ ఇచ్చాను కాబట్టి నాకు మళ్ళీ వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి ఆ మీటింగ్స్ కూడా ఒక పక్క మీటింగ్స్ అటెండ్ అవుతూ మరో పక్క షార్ట్ ఫిల్మ్స్ చూసుకుంటూ వీటిలో వర్కింగ్లో ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. ఓకే, ఒక పిల్లలకి కౌంటర్ ఇస్తూ పిల్లలు కొంచెం నా గురించి మాట్లాడుతున్నారు. అంటే అసలు ఆ మాటలు ఏంటి అన్న దానికంటే ముందు ఒక వీడియో తమ్నేల్ మీకు చూపిస్తాను చూడండి. ex christian praveen పెద్ద మోసగాడు, ఎక్స్ హిందువుల ఉగ్రరూపం, జర్నలిస్ట్ బాను. అంటే జర్నలిస్ట్ బాను అని చెప్పేసి మీ అందరూ తెలుసు, ఒక పెద్ద జఫ్ఫగాడు, ఒక పెద్ద హౌలేగాడు. వీడికి అసలు బ్రెయిన్ కూడా పనిచేయదు. అంటే ఎవరిని ఏ ప్రశ్నలు అడగాలో కూడా తెలియదు వీడికి. అంటే వీడికి ఆకుకు పువ్వుకు కూడా తేడా తెలియదు. వీడు ఒక పెద్ద జర్నలిస్టు. వీడు మాట మాటికి నా మీద పడ్డము, నా గురించి మాట్లాడము, అంటే కొంతమంది పిల్లలందరినీ కూర్చోబెట్టి రెచ్చగొట్టించి నా గురించి వ్యతిరేకంగా మాట్లాడే విధంగా తయారు చేసి ఆ తమ్నేల్స్ పెట్టి యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుని, అంటే నా పేరు చెప్పి నా ఛానల్ నేను చెప్పి యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకున్న ఒక పెద్ద కంత్రి, ఒక పెద్ద వేస్ట్ ఒక పెద్ద జఫ్ఫగాడని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ జర్నలిస్ట్ బాను. ఇటు పక్క గొర్రె, పక్క గొర్రె, ఇందులో వీడికి ఎటువంటి డౌట్ లేదు. ఈ జర్నలిస్ట్ బాను అని చెప్పేసి ఈ జఫ్ఫగడ్డ గురించి నేను మళ్ళీ ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక పక్క మీటింగ్స్, ఒక పక్క షార్ట్ ఫిలిం, మరో పక్క డిబేట్లు, ఇంటర్వ్యూలు, అంటే వేరే ఛానల్ కూడా ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు. వీటన్నిటికీ నాకు టైం లేదన్నమాట. కొంచెం బిజీగా ఉండడం బట్టి వీడు అంటే వీడి గురించి నాకు పట్టించుకోలేకపోయాను. చెప్తా వీడి సంగతి, వీడి భానుగడికి వీటి అన్ని విషయాలు నేను బయట పెడతాను. సరే, అంటే మాట మాటి కామెంట్ చేస్తూ కర్రీ ప్రవీణు, పంది ప్రవీణు, పంది ముఖం అని చెప్పేసి వీడు ఇష్టం వచ్చినట్టుగా చాలా వీడియోలో మాట్లాడుతుంటాడు. ఏరా నేను ఏమన్నా మీ ఇంట్లో పెళ్లి చూపులకు వచ్చినా? మీ ఇంట్లో ఎవరన్నా ఆడవాళ్ళు ఇచ్చి నాకు పెళ్లి చేస్తున్నావా? నా ముఖం ఇట్లా ఉంటే నీకెందుకు? నా పంది ఫేస్ అయితే నీకెందుకురా బాబు? పోనీ నేనేమైనా పెద్ద అందగాన్ని, పెద్ద హ్యాండ్సమ్ బాయ్ అని నేను ఇక్కడ చెప్పుకున్నానా? ఇప్పుడు దేశంలో చాలా మంది కర్రీగా ఉంటారు, ఉంటే అంటే తప్పేముంది? సరే నీ గురించి చెప్తా, ఇప్పుడు నీ గురించి కామెంట్ చేయాలంటే నాకు ఒక నిమిషం పట్టదు, నీకు దూల తీరుస్తాను. ఇప్పుడు ఈ వీడియో నీకు సంబంధించింది కాదనమాట.
తమ్ముడు ఏంటి నీ ex christian praveen గురించి ఏదో చెప్పాలనుకుంటున్నావు ఏంటి?
Ex christian praveen అనే వ్యక్తి ఒక షార్ట్ ఫిలిం తీశాడు. ఆ షార్ట్ ఫిలింలో ఏమంటున్నాడంటే, ద్రాక్షారసం అనేది మాకు ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకదు. ఓకే, మేము దానికి అగ్రీ చేస్తాం, మాకు ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకదు, అది మా బుక్ బైబిల్ స్టోర్స్ లో, మా బైబిల్ బుక్ స్టోర్స్ లో దొరుకుద్ది మాకు అది.
ఇక్కడ వరకు ఆగండి. తమ్ముడు ఏం చెప్పారు? తమ్ముడు ఒప్పుకున్నాడు కదా, అవును మరి బయట ఎక్కడ ఏ సూపర్ మార్కెట్లో దొరకదు కరెక్ట్ అని చెప్పేసి వీడికి బైబిల్ స్టోర్లో ఏదో దొరుకుతుందని చెప్పేసి వీడు చెప్తున్నాడు. మరి అది తప్పది. ఎందుకంటే మన భారతదేశంలో ఎవరు ఏ ఫుడ్ తినాలనుకున్నా, బయట స్ట్రీట్ ఫుడ్ తినాలనుకున్నా, పానీపూరి తినాలనుకున్నా, ఒక రూపాయి చాక్లెట్ తినాలనుకున్నా, లేదా ఒక వ్యక్తి టాబ్లెట్లు కొనాలనుకున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా ఇండియన్ గవర్నమెంట్ చెక్ చేయాలి. ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూసి అది టెస్ట్ చేసిన తర్వాత ఇందులో ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ అంటే హెల్త్ అంటే నష్టపోయేదంటే ఏం లేదని చెప్పేసి ఆ గవర్నమెంట్ ఓకే చెప్పిన తర్వాతనే అవి బయటికి రావాలి, బయట ప్రజలు కొనుక్కొని తినాలి. కానీ ఈ యొక్క బైబుల్ స్కూళ్ళలో బైబుల్ ఇచ్చే దాంట్లో కనుక ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేస్తున్నారా? నేను ఆ షార్ట్ ఫిలిం రిలీజ్ చేసిన తర్వాత చాలా మంది పాస్టర్లు ఏమంటున్నారంటే మేము మా ఇంట్లోనే చేసుకుంటామంటే అప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు అనమాట. మేము షార్ట్ ఫిల్మ్ వచ్చిన తర్వాత చెప్తున్నారు. అంటే మీ ఇంట్లో మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుని అంటే బయట జనాలు అందరికీ తాపుతున్నారు కదా, మరి వాళ్ళందరూ మైండ్ సెట్ ఏంటి, అసలు అది అందులో ఏముందని చెప్పేసి నేను అందరికీ అర్థమయ్యే రీతిలో నా షార్ట్ ఫిల్మ్ నేను తీశాను. తప్పేముంది అందులో? నువ్వెవడరా బాబు నీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో చేసుకోవడానికి? అది బయట కొన్ని వందలాది మంది వాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్ళి వాళ్ళు తాగుతున్నారు కాబట్టి ఆ ద్రాక్ష రసము మరి అది ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేయాలి. అది ఇండియన్ రూల్స్. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పెట్టి అమ్మడానికి ఏంది ఇది? సరే ఇవన్నీ వస్తాయి కానీ రాబోయే రోజుల్లో ఇవన్నీ దేనికి దానికి ఎక్కడికక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఆ కులగణన జరిగింది కదా మన తెలంగాణలో, తర్వాత సర్వే నిర్వహిస్తున్నారు కదా, ఎన్ని అక్రమ చర్చిలు ఉన్నాయి, ఎవరు ఎక్కడెక్కడ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ పెట్టుకొని క్రిస్టియన్స్గా మారి రిజర్వేషన్ పొందుతూ సర్టిఫికేట్ మార్చుకోకుండా ఎవరు ఎంతమంది ఉన్నారని చెప్పేసి మొత్తం కూటమి ప్రభుత్వం లెక్కలన్నీ బయటకు తీస్తుంది కదా. ప్రతి ఒక్క దానికి టైం ఉంది కదా. ఇప్పుడు వీటి గురించి కూడా ఒక రోజు టైంలో బయటకు వస్తాయి. ఓకేనా తమ్ముడు, నువ్వు వెయిట్ అండ్ సీ. సరే ఇంకొంచెం వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
ఒకటి ఇంకో విషయం ఏం మాట్లాడాడంటే, ఆ ద్రాక్షారసాన్ని చర్చెస్ లో బలారాధన టైంలో ఇస్తుండగా అందులో ఒక మత్తు పదార్థం అనేది ఉంటది. ఆ మత్తు వల్ల అందరూ పడిపోతున్నారు, దాన్ని సేవకుడు ఒక దెయ్యంగా భావిస్తున్నాడు అని అంటున్నాడు. ఇప్పుడు నాదొక చిన్న ప్రశ్న, సతీష్ కుమార్ గారి చర్చిలో ఒక్క రోజు 4 లక్షల మంది జనం ఉంటారు. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారి చర్చిలో ఒక 50,000 మంది పైగా ఉంటారు బలారాధన రోజు. మరి వాళ్ళ చర్చిలో ఎందుకు బలారాధన తీసుకుంటాం పడిపోవట్లా?
ఈ రోజున మా సంఘాల్లో మేము బల్లారాధన ఇస్తుండగా, మా సేవకులు కానీ, మా తండ్రి గారు కానీ, మా తాతయ్య గారు కానీ బల్లారాధన ఇస్తుండగా వాళ్ళు ఎందుకు పడిపోట్లా? బల్లారాధన తీసుకోగానే, ద్రాక్షారసం తీసుకోగానే. సెసిట్ మీడియా తరపున నేను ఒకటే చెప్తున్నా, ఏంటనంటే నువ్వు ఈ యాంకర్ గారిని తీసుకొని వస్తావు, అన్ననే తీసుకొని వస్తావు, ఎవరిని తీసుకొని వస్తావో నాకు ఇది నిరూపిస్తే రెండు తెలుగు రాష్ట్రాలకి ఇదే బిగ్ డీల్ గా చెప్తున్నా. నేను గర్వాపసి అవుతాను, హిందూ మతాన్ని స్వీకరిస్తాను నేను. నువ్వు గనక నాకు అది ప్రూవ్ చేస్తే.
అంటే వీళ్ళకి బ్రెయిన్ పనిచేయదు అనమాట. గొర్రెలకి అంటే వాళ్ళని గొర్రెలు అని ఎందుకు అంటున్నారో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. వీటి చూసినప్పుడు తక్కువ మేము గొర్రెలమో మాకు బుద్ధి లేదని చెప్పేసి వాళ్ళు ఎందుకు అంటున్నారో మీకు అర్థమైంది కదా. అది అంటే వీళ్ళకి బ్రెయిన్ పనిచేయదు. సరే ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు తమ్ముడు ఏమంటున్నాడంటే మరి మా చర్చిలో పడిపోలేదు కదా వాళ్ళు, అంటే నేను ఈ షార్ట్ ఫిల్మ్ స్టార్టింగ్లోనే ఒకటి చూపించాను అనమాట. ఏంటి, సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని, అంటే అన్ని కాదు, కొన్ని రియలిస్టిక్ సన్నివేశాల ఆధారంగా ఈ షార్ట్ ఫిల్మ్ మేము రూపొందిస్తున్నాము. అంటే సమాజంలో జరిగిన అన్నిటి మీద కాదన్నమాట, కొన్నిటి మీద అనమాట. ఓకేనా? అందులో ఇప్పుడు ఇతను డ్రగ్స్ అని చెప్తూ ప్రేరాలు ఇచ్చి తాపి వాళ్ళందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారు అనడానికి మీకు ఆధారం కావాలి అంతే కదా. సరే మీకు ఆధారం చూపిస్తాను, ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
క్లోరోఫామ్ చల్లి మాయ చేస్తున్నారని ఆరోపణలు. ఇద్దరు క్రైస్తవ మత ప్రచారకులు.
చూసారు కదా, ఇప్పుడు క్లోరోఫామ్ ఇచ్చి చల్లి వాళ్ళందరూ స్పృహ తప్పి అందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారు అనమాట. అది ఒక రకమైన డ్రగ్స్. ఇది బయట పెట్టింది ఎవరు? TV9 వాళ్ళు న్యూస్ ఛానల్లో వచ్చింది. మీ పాస్టర్లు విజయప్రసాద్ రెడ్డి కూడా బయట పెట్టారు. అందులో నేను కూడా షార్ట్ ఫిల్మ్లో తీసి బయట పెట్టాను. అందులో తప్పేముంది? అంటే ఇప్పుడు ఆ తప్పును అందులో ఏవైతే ఉన్నాయో కొన్ని అంశాల మీద నేను ఇప్పుడు వీటి మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది. నేను ఈ ఆధారాన్ని నేను కోర్టుకు సబ్మిట్ చేశాను. ఇప్పుడు హీరింగ్ వచ్చిన రోజు నేను ఆల్రెడీ ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ మీద ఇదే పాయింట్ మీద కూడా ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. నేను వెళ్ళాను, మాట్లాడాను. అది ఇప్పుడు కోర్టు హీరింగ్లో ఉంది. నేను ఆధారాలన్నీ పెన్ డ్రైవ్ తీసుకొని నేను అక్కడ జడ్జి ముందు నేను ప్రవేశ పెడతాను. తమ్ముడు నీకెందుకు ఆవేశం ఎందుకు? ఇప్పుడు నేను జడ్జి గారి దగ్గరికి వెళ్ళి, జడ్జి గారు చూడండి, నేను ప్రేయర్ ఆయిల్ డ్రగ్స్ అని చెప్పి చూపించాను, ఆధారం ఇది. ఈ వీడియో చాలా మందికి క్లోరోఫామ్ చల్లి ఇలా మత్తు పదార్థంగా అందరూ స్పృహ తప్పి పడిపోతున్నారు, అది ఒక రకమైన డ్రగ్స్ అని చెప్పేసి నేను షార్ట్ ఫిల్మ్ చూపించాను అని చెప్పేసి నేను అన్ని ఆధారాలు అక్కడ చూపిస్తాను అనమాట. సరే ఇప్పుడు నీకు సమాధానము దొరికింది కదా. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నట్టు కొన్ని కాదు, అన్ని అంశాల మీద నేను అమ్మ నిన్ను భయపెడుతున్న ఒక షార్ట్ ఫిల్మ్ చేయబోతున్నాను. అంటే ఈ షార్ట్ ఫిల్మ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏమని, సమాజంలో ఎవరైతే పాస్టర్లు ప్రార్థనలతోటి, కొబ్బరి నూనె డబ్బాలతోటి రోగాలు తగ్గిపోతాయి, స్వస్థతలు నయమైతాయి అని చెప్పేసి మోసం చేస్తే ప్రతి పాస్టర్ని ఉద్దేశించి షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాను అని చెప్పి ఇంట్రొడక్షన్ ఇచ్చిన తర్వాత నేను అమ్మ నిన్ను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ నేను జనాల ముందుకు తీసుకొస్తాను. అర్థమైందా? ఇంకొకసారి చెప్తాను చూడు. ఇప్పుడు సమాజంలో జరుగుతున్న ఎవరైతే ప్రార్థనలతోటి, కొబ్బరి నూనె డబ్బాలతోటి రోగాలు స్వస్థతలు నయమైతాయని చెప్పి జనాలను మోసం చేస్తున్నారో వాళ్ళందరినీ ఉద్దేశించి, అంటే అందరినీ ఉద్దేశించి నేను షార్ట్ ఫిలిం తీస్తున్నానని చెప్పేసి నేను ఇంట్రడక్షన్ ఇచ్చి మరి షార్ట్ ఫిలిం నేను తీస్తాను, అమ్మ నేను భవ్యశ్రీ. ఓకేనా? సరే, ఇప్పుడు ప్రార్థనతోటి ప్రేరాల డబ్బాలతోటి రోగాలు నయం అవుతాయని చెప్పేసి నీకు నమ్మకం ఉంది కదా, మరి నమ్మకము ఉంటే మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ సర్టిఫికేట్ చేసిన తర్వాత ఇతని పేషెంట్ అని చెప్పి సర్టిఫికేట్ చేసిన తర్వాత మరి ఆ పేషెంట్కి అప్పటికప్పుడు ప్రేరాలు ఇచ్చి ప్రార్థన చేసి మరి రోగాలు తగ్గించే దమ్మున్న మొగోడు ఎవడైనా పాస్టర్ ఎవరైనా ఉంటే పిలుచుకుంటారా, నేనే వస్తాను, నేను మా టీం వస్తాను. అక్కడికి వచ్చి అక్కడే స్వస్థ జరిగింది, నయం అయింది అంటే మేము ఈ షార్ట్ ఫిల్మ్ చెయ్యం, మేము ఈ షార్ట్ ఫిల్మ్ వెనక్కి తీసుకుంటాము. ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించి మాకు ఎవరైతే డొనేషన్స్ ఇచ్చారో ఎవరి డొనేషన్స్ మేము మళ్ళీ వాళ్ళకు రిటర్న్ కొట్టేస్తాము. ఓకేనా? ఛాలెంజ్ బాగుందా? మరి మీరు రెడీనా? సరే అదండి, ఇప్పుడు ఈ వీడియోకి అయితే ఇంతే. సో ఈ వీడియో ఇది వీళ్ళ వల్ల కాని పని, అదంతా ఫేక్, మోసము, ఫ్రాడ్ అని చెప్పేసి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి పాస్టర్కి తెలుసు. కానీ తెలియదు ఎవరంటే ఈ యొక్క అమాయకుల గొర్రెలు. సో అమాయకుల గొర్రెలు కూడా కనువిప్పు కలిగి ఒక ఎంటర్టైన్మెంట్ రూట్లో ప్రజల మధ్యకు తీసుకెళ్ళడానికి కనీసం హిందువులన్నా కూడా ఇటువంటి, అంటే హిందువులలో కూడా కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు అనమాట. అంటే పాస్టర్ ప్రార్థన చేస్తే ప్రేరాలతోటి ప్రార్థన చేస్తే తగ్గిపోతుందని చెప్పేసి కనీసం వాళ్ళని ఇంకా మరీ బలంగా ఈ యొక్క పాషాణ మతాల జోలికి వెళ్ళనివ్వకుండా రోగాలతో నయం, అంటే ఇందులో కొన్ని సీన్స్ ఉంటాయన్నమాట, అవన్నీ చాలా మందిని హార్ట్ టచ్ చేస్తాయి. సీన్స్ ఏంటంటే పాస్టర్ కూతురికి బాగాలేకపోతే అపోలో హాస్పిటల్లో జాయిన్ చేపిస్తాడు అనమాట సినిమాలో. కానీ ఎవరికి భవిష్యత్తుకి బాగలేకపోతే మా ప్రార్థన అని చెప్పి 40 రోజులు ఫాస్టింగ్ పేరు పెడతాడు. కనీసం ఈ సంఘటన అన్నా కానీ ఒక సినిమా రూపంలో జనాలకి తీసుకెళ్తే ఒక షార్ట్ ఫిల్మ్ రూపంలో చాలా మందిని ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క షార్ట్ ఫిలిము మా కంటెంట్ అనేది యూట్యూబ్ ప్రమోట్ చేయట్లేదు, చాలా మంది రిపోర్ట్లు కొడుతున్నారు, మాకు వ్యూయర్షిప్ కూడా మాకు అందుకే రావట్లేదు. కాబట్టి కొద్ది మంది అయినా కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే మా వీడియోస్ కింద విపరీతమైనటువంటి ట్రోల్స్, విపరీతమైనటువంటి రిపోర్ట్స్ రకరకాలుగా జరుగుతున్నాయి. ఓకేనా? కాబట్టి గతంలో నేను తీసిన షార్ట్ ఫిల్మ్స్ కూడా 1,00,000 వ్యూస్ కూడా దగ్గరికి చేరట్లేదు. ఎందుకు చేరట్లేదు అంటే అంతకు మించి ఎక్కువగా వెనక నుంచి వీడియోను ప్రమోట్ చేయకుండా ఆపి రిపోర్ట్లు కొట్టి అబ్యూజ్ అని చెప్పేసి కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు పెట్టి సైబర్ క్రైమ్లు కూడా కంప్లైంట్లు ఇచ్చి మళ్ళీ నాకు అది సినిమాకి సంబంధించి ఎల్లో డాలర్స్ పడి అది యూట్యూబే ప్రమోట్ చేయకుండా వీళ్ళందరూ కూడా దుష్టశక్తులు విశ్వ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మీరు గతంలో చూశారు, సుధీర్ టాక్స్లో నేను ఒక ఇంటర్వ్యూ ఇస్తే వాళ్ళు అందరూ కలిసి రిపోర్ట్లు కొట్టి ఆ వీడియోని డిలీట్ చేయించేశారు. అంటే మళ్ళీ వాళ్ళు రీ అప్లోడ్ చేశారనుకోండి.
చాలామంది మెయిల్స్ పెడుతున్నారు, వేరే ఇంటర్వ్యూస్కి కమెంట్ చేస్తున్నారు ఒక్క విషయం కోసం. రీసెంట్గా మనం ప్రవీణ్ ex christian అని ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసాం. బట్ ఆ ఇంటర్వ్యూ అప్లోడ్ అయ్యాక మంచి వ్యూవర్షిప్ వచ్చింది, ఆల్మోస్ట్ 80,000 వ్యూస్ వచ్చాయి వన్ డేలోనే. బట్ తర్వాత ఇంటర్వ్యూ సడన్గా యూట్యూబ్లో కనిపించట్లేదు, ఏం జరిగింది ఏం జరిగింది అంటూ డౌట్ పడుతున్నారు కదా. సో ఏం లేదండి, క్రిస్టియానిటీని మనం రివీల్ చేసాము. ఆ సిచ్యువేషన్స్లో పాస్టర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, పాస్టర్స్ బ్యాక్ ఎండ్ స్టోరీస్ ఎలా ఉంటాయి అంటే దీనిలో ఒకటండి, నిజమైన వాళ్ళు కాకుండా.
అట్లాగే మన ఛానల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది.
యూట్యూబ్ నుంచి ఏదన్నా మనము మనీ ఎర్న్ చేద్దాము, కనీసం కాస్త బడ్జెట్కు దేనికో దానికి ఒకటి నాకు ఉపయోగపడుతుందని అనుకుంటే ఆ అవకాశం కూడా మాకు లేదనమాట. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ షార్ట్ ఫిలిం నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మనల్ని అభిమానించే వాళ్ళు అదనపు భారం మీ మీద వేసుకోకుండా ఒక 2000 మంది కానీ ఈచ్ వన్ 50 రూపీస్ పంపించినా, లేదా 1000 మంది ఈచ్ వన్ 100 రూపీస్ పంపించినా కూడా నాకు ఈ షార్ట్ ఫిలిం బడ్జెట్ కంప్లీట్ అయ్యి మనం ప్రమోషన్ చేసి మీ ముందుకు తీసుకొని వచ్చి ఎంతో మందిని కనువిప్పు కలిగించే ప్రయత్నం నేను చేస్తాను. దానికి తోడు మీరందరూ కలిసి ఒక అడుగు ముందుకేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. Thank you so much.